హలో,
ఆ, హలో.
మనం మాట్లాడుతూ మాట్లాడుతుంటే కాల్ కట్ చేసావుగా. ఇప్పుడు కాన్ఫరెన్స్ కలుపుతాను, మీ ఇద్దరు చేసిన వ్యవహారాలు ఏంటో నేను తెలుసుకుంటా.
ఎవరికి కలుపుతావు?
ఎందుకు చేశారో ఏంటో నాకు తెలియాలి కదా.
ఎందుకు? ఆ, ఎవరికి కలుపుతావు? ఎవరికి కలుపుతావు అంటున్నా.
మీ వైఫ్కి, కాబోయే వైఫ్
తనకి తన తన జోలికి ఎందుకు పోతున్నావు నువ్వు? తనకెందుకు కాల్ చేస్తున్నావు? ఎందుకు కాల్ చేస్తున్నావు తనకంటున్నా?
నన్ను మోసం చేశారు కదా.
నేను మోసం ఏం చేశారు? ఆ, నువ్వు మోసం ప్రతిదానికి మోసం అంటున్నావు. నేను ఏమన్నా టచ్ చేసినా? నేను ఏమన్నా అన్నానా? ఆ?
లవ్ చేసి లవ్ చేసినంత మాత్రం టచ్ చేస్తేనే లవ్ ఉన్నట్టు కాదు కదా. లవ్ చేస్తున్నా అని చెప్పి మోసం చేసి కాదు కదా.
మరి దానికి దానికి అంత ఫీల్ అవుతున్నావు ఎందుకు మరి?
ప్రేమను నటించినా కూడా మోసం అనే అంటారు.
ఆయన ఎవరికి కలపాల్సిన అవసరం లేదు, ఓకేనా?
లైఫ్ స్పాయిల్ అయిపోయింది నాది, నీకే నీకు నువ్వు అమ్మ ఇద్దరు బాగానే ఉన్నారు, మధ్యలో నేను కదా నలిగిపోతుంది.
అరే ఇప్పుడు ఏమ ఏమైంది? ఇప్పుడు ఏం కాలేదు కదా, ఏమైంది? ఏం ఏం పెట్టక అవసరం లేదు, ఓకేనా? నేను క-
నీకేం కాలేదు, తనకేం కాలేదు, నాకైతుంది.
ఆ, ఏం అవసరం లేదని చెప్పిన కదా.
ఏంటి నా జీవితం నాశనం చేసేసి ఇద్దరు ఇద్దరు ఆడుకుంటున్నారు నాతో బాగా.
సరే ఏం అవసరం లేదు, ఏం చేయకు.
నేను కాన్ఫరెన్స్ కలుపుతున్నాను, మాట్లాడు.
ఏమన్నా ఏదో ఒకటి. ఆ, పెట్టు.
ఇప్పుడు నువ్వు కాల్ చేస్తే మర్యాద, కాల్ కట్ చేస్తే మర్యాద ఉండదు చెప్తున్నా.
సరే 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 పెట్టు పెట్టు. ఏం మాట్లాడుతావు నేను కూడా చూస్తా, పెట్టు
కాల్ కట్ చేస్తే మర్యాద ఉండదు చెప్తున్నా.
పెట్టు పెట్టు పెట్టు, వింటా, నాకేం ప్రాబ్లం లేదు, వింటా, పెట్టు.
పెడుతున్నా. ఎందుకు భయపడుతున్నావు తప్పు చేయనప్పుడు
నాకేం భయం లేదు, పెట్టు.
కదా? వెయిట్ చేయి.
ఆ.
హలో
హలో.
హలో,
చెప్పే.
ఇన్ని డేస్ ఏమైపోయావు?
లేదే, చిన్న వర్క్ ఉండే, ఆ, దాని మీద నేను వైజాగ్ వెళ్ళా.
ఏం పని?
ఆ, అంటే అదేంటి ఈవెంట్స్ ఉండే నాకు వైజాగ్లో వన్ మంత్, ఇంకా అక్కడికి వెళ్ళిపోయినా. నిన్ననే వచ్చిన హైదరాబాద్కి నేను.
అవునా, నీకేదో పెళ్లి ఫిక్స్ అయింది అనుకుంటుందా?
ఉమ్. అవునే, మొన్న ఉమ్, ఒక ఫిఫ్టీన్ డేస్ బ్యాక్ ఎంగేజ్మెంట్ అయింది.
ఎవరితో?
ఎవరితో ఏంటి, అబ్బాయి ఉంటాడు కదా, ఆ అబ్బాయితో ఎంగేజ్మెంట్ అయింది నాకు.
ఏ అబ్బాయి పేరు?
నాని అని, నాని అని అబ్బాయి.
నాని.
ఉమ్.
నాని
ఏమైంది?
బాగానే మోసం చేశారు ఇద్దరు.
ఎవరు? మోసం ఏం చేయలేదు, నువ్వు చేసుకున్నావు. నువ్వు జస్ట్ ఆ అబ్బాయి గురి ఆ అబ్బాయి నుంచి డబ్బు అది ఆశించినావు. నేను అది అది ఆశించలేదు.
నేను డబ్బాసించా. ఒక్కసారి తను అడుగు, తన దగ్గర ఒక రూపాయిని ఎప్పుడన్నా అడిగానేమో.
అవును, ఒక్క నిమిషం, తను మొత్తం చెప్పిండు నీ గురించి ప్రతి విషయంలో. ఆ, నాకు ఇది కావాలి, నాకు అది కావాలి, నేను షాపింగ్కి వెళ్ళినా, నేను అక్కడ వెళ్ళినా, నేను మమ్మీతో ఎక్కడికి వచ్చినా, ఇదంత అవసరం లేదే. ఇప్పుడు లవ్ ఇప్పుడు లవ్ చేసుకున్న అడ్జస్ట్మెంట్ ఉండాలి కదా. ప్రతిదీ నేనే చూసుకుంటున్నా నానికి, ఆ డబ్బులు నేను ఇస్తున్నా. ఆ- అసలు మొత్తం
అసలు చూడాల్సిన అవసరం ఏంటి?
నీకు చూడాల్సిన అవసరం ఏంటి?
ఏంటి అవసరం అయితే ఎంగేజ్మెంట్ చేసుకున్నా, నీకు అర్థమవు నీకు అర్థం అవ్వట్లేదు.
నువ్వు నా ఫ్రెండ్వా తనకా?
నేను ఎంగేజ్మెంట్ చేసుకున్నా, నేను డబ్బు తను ఆయన మనసు కావాలనుకున్నా నేను, నువ్వు డబ్బు ఆశించినావు తన గురించి.
నేను కాదు డబ్బు చూసి చేసింది, నువ్వు డబ్బు చూసి లవ్ చేసావు, నువ్వు డబ్బు చూసి పెళ్లి చేసుకున్నావు.
నీకు అర్థమవుతుందా? డబ్బు నేను పెడుతున్నా, డబ్బు హలో అమ్ములు డబ్బులు నేను పెడుతున్నా నానికి, నాకు వాడు పెట్టట్లేదు.
నాకు తెలియకుండా పుల్లలు పెట్టి మా మా ఇద్దరికి పుల్లలు పెట్టి ఏంటి?
అర్థమవుతుందా నీకు? నువ్వు వాని విషయంలో డబ్బు వాని నుంచి నువ్వు ఆశించుకున్నావు, నేను అలా ఆశించలేదు. ఓన్లీ నాని మనసునే ఆశించిన.
సరే మేమిద్దరం లవ్ చేసుకున్నామని నీకు తెలుసు కదా, ఇప్పుడు ఎందుకు మమ్మల్ని ఎందుకు విడదీసి నువ్వెందుకు పెళ్లి చేసుకున్నావు? తను పాపం అని చెప్పి చెప్పాలి కదా నువ్వైనా.
నేను విడతీయలేదు విడతీయలేదు విడ నేనెందుకు విడతీస్తాను? అది అన్ఎక్స్పెక్టెడ్గా అయిపోయింది. నేనెందుకు విడతీస్తాను మిమ్మల్ని?
ఎలా అయితే చెప్పాలి కదా నువ్వు.
నువ్వు అనుకుంటున్నావా అంటే మీ ఇద్దరిని విడతీసి నేను మాతో కలిసినా నువ్వు అనుకుంటున్నావా?
ఇక్కడ అదే కదా జరిగింది.
లే లేదు, అలా ఏం లేదు.
తనేమో మా పేరెంట్స్ వల్ల పెళ్లి చేసుకున్నా అని చెప్పి
మేము అలా
అయినా
చెప్తుంది.
అలా కనెక్ట్ అయిపోయినాం. దాని
అయినా అమ్ము అమ్ములు అయిపోయింది, ఇంకా నువ్వు అయిపోయిన దానికి నువ్వు మళ్ళీ చేయకు. పోనీ ఇప్పుడు ఏం జరిగింది? ఓకే, మా పేరెంట్స్ చూసారు, మా పేరెంట్స్ చూసి చేసుకోమన్నారు, లేకపోతే వాళ్ళు చచ్చిపోతామన్నారు, వాళ్ళతో కాదన్నారు. ఇది నేను నేను తిను తి- తిన్- తి-
అవును, వాళ్ళు చచ్చిపోతే నీకు ప్రాబ్లం, మరి దీని చచ్చిపోతే నీకేం ప్రాబ్లం లేదు కదా, హ్యాపీగా ఉంటారు కదా.
కాము తిను తిను ప్రపోజ్ చేసిన మాట వాస్తవం. నేను తనకు ఏం చెప్పలేదు, ఆన్సర్ లేదు స్టార్టింగ్ లో. కానీ మా ఫ్యామిలీ
తను ఎలా ప్రపోజ్ చేస్తుంది? నేను లవ్ చేస్తున్నా అని తెలుసు కదా, తను ఎలా ప్రపోజ్ చేస్తుంది అలా? నువ్వేమో నేను టార్చర్ చేస్తున్నానని చెప్పి నన్ను వదిలేసినావంటే, తనేమో నేను నిన్ను ఇబ్బంది పెడుతున్నానంటే డబ్బు కోసం చేసినా అంటుంది. ఇద్దరికిద్దరు ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు.
తను చెప్పిండు కదా, తను చెప్పిండు నీ గురించి, ఓన్లీ నాకు నా నుంచి డబ్బు గురించి ఆశపడుతుంది అమ్ములు అని చెప్పిండు.
చే చే
డబ్బులు నేను పెడుతున్నా, ప్రతిదీ నేను చూసుకుంటున్నా. అడుగు వాళ్ళ ఫ్యామిలీకి ఫోన్ చేసి అడుగు, నీ గురించి నా గురించి వాళ్ళ ఫ్యామిలీకి తెలుసు కదా, అడుగు. నేను బెటరా నువ్వు బెటరా?
ది- దానికోసమే దానికోసమే ఇది చేసుకుంటున్నాం. దానికి నువ్వు ఎంత పెద్ద నేనేదో నేను ఎక్కడనో తిప్పి ఎక్కడనో ఇచ్చేసి మోసం చేసినట్టు నువ్వు మాట్లాడుతున్నావు. నేను అవ- నేను అవన్నీ ఏం చేయలే.
సరే సరే, ఈ కాల్ రికార్డ్స్ అన్నీ నేను పోలీస్ స్టేషన్ తీసుకెళ్ళి అండ్ నువ్వు నాతో ఉన్నవి తను చేసినవి ఇద్దరివి తీసుకెళ్ళి నేను పోలీస్ కంప్లైంట్ ఇచ్చుకుంటాను.
ఆ? ఆహా, తీ- తీసుకో తీసుకో, నాకేం ప్రా అయితే నేను నేను చెప్పేది అదే. నువ్వు ఎమోషనల్ గా మాట్లాడినంత మాత్రం ఎమోషనల్ నేను నేను అది ఇది ఫీల్ కాలేదు, అందుకే నేను వదిలేస్తున్నా నేను.
సరే నేను పోలీస్ కంప్లైంట్ ఇస్తాను, ఏం జరుగుతుందో వాళ్ళు ఏం చెప్తారో దాన్ని బట్టి చూద్దాం.
ఆ. ఏ ఏ అయినా సుధా
నేనైతే అంత ఈజీగా వదిలేను మీ ఇద్దరిని.
ఒక్క నిమిషం. హలో.
నేను
త- త- ఆ, ఆ, సుధా, తను ఒక ఇది పిచ్చిది, మీరు అవన్నీ ఏదో మాట్లాడతా కానీ లైట్ తీసుకో, సరేనా?
ఓకేలే నాని.
ఆ, ఆ, ఇవన్నీ ఇవన్నీ మాటలు మాట్లాడుతుంటది, నేను తర్వాత మాట్లా ఆ, సరే, నీ లవ్ చేసిన వాళ్ళు ఇట్లా నిజంగా ట్రూగా లవ్ చేసిన పోలీస్ స్టేషన్ కి ఇస్తా అది ఇస్తా అని చెప్పి మాట్లాడరు.
సరే సరే అదే చూద్దాం ఒకసారి పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇస్తా, ఎవరు ఎవరు పిచ్చోళ్ళో ఏంటో చూద్దాం.
నిజంగా లవ్ చేసింటే ఇంకా బాధపడుతూ మాట్లాడుతుంది.
ఏ నాని, తనతో నీకేంటి? ఫోన్ కట్ చేయను ఫస్ట్. నేను నానిని ఫోన్ కట్ చేయమంటున్నా, నీతో మాకు అవసరం లేదు.
నీలాంటి దాంతో తనలాంటి వాడిని లవ్ చేసినందుకు, నీలాంటి దాంతో ఫ్రెండ్షిప్ చేసినందుకు నాది తప్పు.
నీకు అర్థం అవ్వట్లేదు అమ్ములు, మాకు ఎంగేజ్మెంట్ అయింది, తను నా హస్బెండ్, తన వైఫ్, మాకు ఎంగేజ్మెంట్ అయిపోయింది. మధ్యలో నువ్వు ఇన్వాల్వ్ అవ్వకు ఇంకా, ఓకేనా?
సిగ్గుండాలి ఫ్రెండ్ లవర్ని పెళ్లి చేసుకోవడానికి.
Thank you thank you.
సరే సరే పెట్టు, నీ ఇట్లనే మాట్లాడుతా పెట్టు, మాట్లాడే కొద్దీ.